జగిత్యాల రాజకీయాల్లో నెలకొన్న సందిగ్ధతపై ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కీలక వివరణ ఇచ్చారు. తాను ఎప్పటికీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని ఆయన స్పష్టం చేశారు. జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధి కోసం మాత్రమే తాను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నానని, తనపై జరుగుతున్న ప్రచారం కేవలం దుష్ప్రచారం మాత్రమేనని మండిపడ్డారు. గతంలో అభివృద్ధి పనుల నిమిత్తం ముఖ్యమంత్రి కలిసినప్పుడు తాను పార్టీ మారనంటూ తన ఇల్లు, హాస్పిటల్పై బీఆర్ఎస్ శ్రేణులు దాడులు చేయడంపై ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
చేయించిన ఆ తర్వాత జూన్ ఇరవై మూడు అనుకుంటా డేట్ అటు ఇటు జాయిన్ ఎందుకంటే నేను పర్టికులర్గా జాయిన్ అయితే పోలేదు కాబట్టి పోయి నేను కలవడానికి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఈనాటి కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే. జగిత్యాల అభివృద్ధి కోసం ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా, జగిత్యాల అభివృద్ధి కోసం కలిసి పనిచేస్తున్నా. నేను అంతకుముందు డిసెంబర్లో కూడా కలిసిన, కలిసినాక ఒక లెటర్ కూడా వచ్చింది, ఎమ్మెల్యే వచ్చిండు డిసెంబర్ పంతొమ్మిది నాడే సీఎం ఆఫీస్ నుంచి. తర్వాత కూడా కలిసిన, కలిసి కొన్ని నిధులన్నీ రిలీజ్ చేయించిన. ఆ తర్వాత జూన్ ఇరవై మూడు అనుకుంటా డేట్ అటు ఇటు జాయిన్, ఎందుకంటే నేను పర్టికులర్గా జాయిన్ అయితే పోలేదు కాబట్టి పోయి నేను కలవడానికి పోతే తెల్లవారే ముఖ్యమంత్రి గారు కలిసిన తెల్లవారే ఎలాంటి అథెంటిసిటీ లేని, ఆధారాలు లేని మీడియా ప్రచారంతో నేను ఇవ్వలేదు స్టేట్మెంట్, ముఖ్యమంత్రి గారు ఇవ్వలే, నాతో ఉన్న మంత్రులు ఇవ్వలే. కలిసి పని చేస్తామని చెప్పి పోయి నేను చాలా కప్పితే వారు నాకు కండువ కప్పితే నేను కాంగ్రెస్లో చేరినట్టు అని చెప్పి బీఆర్ఎస్ నాయకులు వచ్చి నా హాస్పిటల్ మీద రచ్చ రచ్చ చేసి నా దిష్టి బొమ్మ తలబెట్టారు. నాకు ఒక అవకాశం కూడా ఇవ్వలేదు వివరణ ఇవ్వడానికి, నాకు ఒక నోటీస్ ఇవ్వలేదు. మన కవిత అదే అడుగుతుంది కదా మీరేమన్నా వివరణ. ఎస్, ఎవరికైనా ప్రజాస్వామ్యంలో హక్కు ఉంటుంది. మర్డర్ చేసినోనికే, హత్య చేసినోనికే ట్రయల్ నడుతుంది కోర్టులో. అలాంటిది నేను ముఖ్యమంత్రి గారిని కలవగానే, వారికి శాలువ కప్పిన కండువ కప్పగానే తెల్లవారంగానే నా ఇంటి మీద దాడి, తహసీల్ చౌరస్తాల దాడి మీరందరూ కూడా చూసిండ్రు.